Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. యాక్చువల్గా నాకు ఈ మధ్యకాలంలో కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది బాగా. సో మీరు చూస్తున్నారు కదా, చాలా కాఫ్ రావడం అట్లా ఉంది. సో థ్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి జీరా వాటర్ మంచిదేమో అని చెప్పేసి జీరా వాటర్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. తర్వాత తెలిసింది ఏంటంటే జీరా వాటర్ వల్ల సరే థ్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గడం తగ్గకపోవడం పక్కన పెడితే అసిడిటీకి సంబంధించి అట్లాగే గ్యాస్ట్రిక్కి సంబంధించి ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా కూడా అవన్నీ పోతాయని తెలిసింది. So let's see the preparation. So ఇక్కడ ఒక బౌల్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్ వచ్చేసి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్. ఒక బౌల్లో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుని కొంచెం అది వేడవుతున్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, దాని నిండా జీలకర్ర, క్యూమిన్ సీడ్స్ అన్నమాట. సో అవి తీసుకుని వాటిని నెమ్మదిగా బాయిల్ చేసేంత వరకు పెట్టాను. సో దీంట్లో చూస్తున్నారు కదా, కొన్ని మిరియాలు కూడా తీసుకున్నాను.
బాగుంది కదా! సో కొన్ని మిరియాలు తీసుకుని
చెప్పా కదా కాఫ్ ఉందని చెప్పేసి. సో అలా కొంచెం కచ్చపచ్చగా కొంచెం వాటిని నూరుకుని దాన్ని కూడా యాడ్ చేద్దామన్నది ఉద్దేశం. ఏంటి అంటే మిరియాల్లో కూడా మంచి పోషక విలువలు ఉంటాయి, అట్ the same time గొంతుకు బాగుంటుంది అన్న ఉద్దేశంతో. సో ఇలా బాయిల్ అవుతున్న జీరా వాటర్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ మనకి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నమాట కిచెన్లో దొరికేవి.
బాయిలింగ్.
Now I'm adding మిరియాల పొడి, పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి ఇది. సో దాంతోపాటు నేను ఓమ కూడా యాడ్ చేస్తున్నాను. వాము అంటాం కదా, సో వాము కూడా ఇప్పుడు కొంచెం యాడ్ చేశాను. మెయిన్గా జీరా వాటర్ వచ్చేసి ల్యూక్ వామ్లో తాగితే మనకి కాఫ్ కానీ లేకపోతే కోల్డ్ కానీ ఉంటే తగ్గుతుందట. సో అందుకని నేను ఇంకా ఎట్లాగూ జీరా వాటర్ని కాఫ్ అండ్ కోల్డ్ తగ్గడానికి వాడుతున్నాను కాబట్టి దీంట్లో కొంచెం వాము అండ్ ఆల్సో మిరియాలు కూడా యాడ్ చేసుకున్నాను. సో అలా మరుగుతూ ఉన్నప్పుడే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
మరుగుతుంటే సూపర్బ్ స్మెల్ కూడా వస్తుంది. చాలా చాలా బాగుంది.
దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. సో దానివల్ల మనకి పొట్టలో ఏమైనా అజీర్తిలాగా ఏమైనా అనిపించినా కూడా అదంతా నయమవుతుంది. అండ్ వెయిట్ లాస్కి మంచిదన్నమాట జీరా వాటర్. సో డైజెషన్, ఇమ్యూనిటీ వీటన్నిటికీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో అలా రెడీ అయిపోయింది నా జీరా వాటర్.
సో చూస్తున్నారు కదా, జీరా వాటర్ అయితే రెడీ అయిపోయింది. నార్మల్గా ఓన్లీ జీరా వాటర్ అనే కాకుండా దీంట్లో కొంచెం వాము, మేము జనరల్గా తెలంగాణలో ఓమా అంటాము. సో వాము వాడడం జరిగింది. అండ్ అట్లాగే జీలకర్ర ఎలాగూ ఉంటుంది, దాంతోపాటు కొంచెం పసుపు, మిరియాలు కూడా వాడాం. అంటే నాకు త్రోట్ కొంచెం క్లియర్గా ఉండడం కోసం మిరియాలు అండ్ వాము కూడా వాడడం జరిగింది దీంట్లో.
సో జీరా వాటర్ అనేది మనకి ల్యూక్ వామ్లో తీసుకుంటే కోల్డ్ అండ్ కాఫ్కి మంచిది, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. అట్లాగే డైజెషన్కి చాలా చాలా మంచిది, మెటబాలిజం డెవలప్ అవుతూ ఉంటుంది. అట్లాగే ఫ్యాట్ ఏమన్నా ఉంటే అదంతా కూడా బర్న్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన బాడీలో ఏమైనా టాక్సిక్ ఎలిమెంట్స్ ఉంటే అవన్నీ కూడా పోతాయి.
సో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందరూ తప్పకుండా జీరా వాటర్ని కన్జ్యూమ్ చేయాలి. సో హెల్దీగా ఉండాలి. మన ట్యాగ్ అదే కదా, ట్యాగ్ లైన్ వచ్చేసి be healthy, stay healthy and stay wealthy అని. So thank you all. Stay tune to Swathi Vaddiraju Vlogs.